అందరికీ నమస్కారం. నేను Pamula Pushpasreevani, ex deputy CM. నిన్న గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, women and child welfare minister గారు సంధ్యారాణి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడులాగే గట్టి గట్టిగా అరవడం, ఆవిడ హావభావాలు, ఆవిడ ఎక్స్ప్రెషన్స్, ఎదుటోళ్ళ మీద నిందలేసి అబద్ధాలు చెప్పేయడం. ఎందుకంటే గుమ్మడి సంధ్యారాణి గారు కాదు ఆవిడ పేరు, అబద్ధాలు సంధ్యారాణి అనొచ్చు. అన్ని అబద్ధాలు చెప్పారు, అన్ని ఆరోపణలు చేశారు. ఇన్ని రోజులు విద్యార్థులు ఇబ్బందులు పడి 200 మంది పైచిలుకు హెపటైటిస్ ఏ బారిన పడి, పచ్చకామెర్ల బారిన పడి, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇద్దరు చనిపోతే కనీసం పట్టించుకోనటువంటి మంత్రి గారు, 5 రోజుల తర్వాత కానీ కళ్ళు తెరవనటువంటి మంత్రి గారు, మాట్లాడేటప్పుడు ఏ డేటా లేకుండా అబద్ధాలు చెప్పేటువంటి మంత్రి గారు, మీరు చెప్పినటువంటి, మీరు చేసినటువంటి అన్ని ఆరోపణలకి, మీరు చెప్పినటువంటి అబద్ధాలకి అన్నింటికీ కూడా ఆన్సర్ ఇస్తాము. మీరేం చెప్పారు? సుమారుగా 11 మంది చనిపోయారా? ఎక్కడ చనిపోయారు? ఈ వైసీపీ వాళ్ళకి కళ్ళు కనిపించట్లేదా అని చెప్పేసి అన్నారు. 11 మంది కూడా ఎప్పుడెప్పుడు చనిపోయారు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చనిపోయారా లేదా అన్నది మేము చెప్తాం. బి ఈశ్వరరావు 10వ తరగతి, రావణ రామభద్రపురం, జిఎంవలస మండలం. పి రాఘవ, పార్వతీపురం మండలం, రావికోన. కె శారద 9వ తరగతి, కొమరాడ మండలం, కేజీ కొమరాడ మండలం. October 2 N Avantika, P Amati, Gummalakshmipuram. N Nitin, Kurupam, గిరిజన బాలురు ఆశ్రమ పాఠశాల. Jeevan Kumar, Ravada Ramabhadrapuram. G Dinesh, Gummalakshmipuram. P Dinesh, Gummalakshmipuram మండలం. కె తనూజ, జిఎంవలస మండలం. అలాగే అంజలి అండ్ కల్పన, మొత్తం 11 మంది మీ ప్రభుత్వ హయాంలో గిరిజన విద్యార్థులు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూలై 6 నుంచి ఇవన్నీ కూడా జరిగినటువంటివి. మీరు అంటున్నారు కదా 118 మంది చనిపోతే మీరు ఎక్కడున్నారు, 118 మంది చనిపోయినప్పుడు మీరు వెళ్ళారా పరామర్శకని అంటున్నారు. 118 మంది చనిపోయారని ఆరోపణలు చేస్తున్న సంధ్యారాణి గారికి సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాము. 118 లిస్టు పేర్లతో కలిపి, డేట్లతో కలిపి, కాజ్ ఆఫ్ డెత్తో కలిపి మీరు మీడియా ముఖంగా చూపించగలరా? ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర రికార్డ్స్ ఉంటాయి. కాజ్ ఆఫ్ డెత్తో చనిపోయినటువంటి పిల్లలు వాళ్ళ డేటా ఏది పడితే అది వాగేయడమే, ఏది పడితే చెప్పేయడమే, అబద్ధాలు. ఒక్క డేటా ఉండదు, ఒక్క నిజం ఉండదు మీ మాటల్లో. 118 మంది చనిపోయారు కదా మీడియా ముఖంగా. ఈరోజు నేను ఇప్పుడు పేర్లు చదివాను కదా, 11 మంది పేర్లు, అలా మీరు 118 పేర్లు చదవండి.
రాజకీయ విమర్శ కాకపోతే ఏంటిది? మీరేం చేస్తున్నారు అప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు అనకుండా మిమ్మల్ని ఉద్దేశించి అన్నారు అని చెప్పేసి గాడిదలు కాస్తున్నారని ఓ గొంతు చించుకున్నారు కదా. నేను అడుగుతున్నా, నేను ప్రశ్నిస్తున్నా, మీరు గాడిదలు కాస్తున్నారు అప్పుడు 118 మంది చనిపోతే? తెలుగుదేశం పార్టీలో ఒకే ఒక్క గిరిజన ప్రజాప్రతినిధి ఎమ్మెల్సీగా ఉండి 118 మంది నిజంగా చనిపోతే మా ప్రభుత్వంలో, మా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మీరు గాడిదలు కాస్తున్నారు అంటున్నా. మీరు ఆ రోజు ఏం ప్రశ్నించలేదు? రాజకీయ విమర్శ కాదా? ఈరోజు మీ ప్రభుత్వ హయాంలో మీ నిర్లక్ష్యంతో చనిపోయారని మేము ప్రశ్నించేసరికి మీ ప్రభుత్వంలో చనిపోలేదా అని చెప్పి 118 లిస్టు తీసుకొచ్చారు. ఏది లిస్టు చూపించండి. అలాగే ఏమంటారంటే ఈవిడ మాట్లాడుతూ గిరిజన పిల్లల పీక కోసేస్తుంటే ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారట. ఎక్కడ పీకలు కోసేశారు? ఎక్కడ ఏం చేశారు? ఏది చెప్పండి. ఏ స్కూలు, ఆ స్టూడెంట్ ఎవరు, ఇన్సిడెంట్ ఏంటి, దానికి కారణం ఏంటి చెప్పండి. చెప్పగలరా మీడియా ముఖంగా? చెప్పరు, ఎందుకంటే అబద్ధం కాబట్టి. అలాగే ఇంకేమన్నారంటే ఆవిడ మాట్లాడుతూ ఐటీడీఏలు నిర్వీర్యం చేసామట. 9 ఐటీడీలు ఈవిడ తిరిగేశారట. అసలు 9 ఐటీడీలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసా? చింతూరు ఐటీడీకి మీరు వెళ్ళారా? శ్రీశైలం ఐటీడీకి వెళ్ళారా? నెల్లూరు ఐటీడీకి వెళ్ళారా? పోలవరం ఐటీడీకి వెళ్ళారా? 9 ఐటీడీలు తిరిగేశారు, మేము నిర్వీర్యం చేసాం ఐటీడీలని. అసలు నిర్వీర్యం చేసేయడం అంటే ఏంటి? పక్కనే ఉన్న ఐటీడీలో తలుపులు మూసేశారు, మూసేసి ఉంటే ఏం చేశారట? మూసేయడం ఏంటి ఐటీడీఏ? గవర్నింగ్ బాడీ మీటింగ్లు ఎలా జరిగినాయి? రివ్యూ మీటింగ్లు ఎలా జరిగినాయి? పాలన ఎలా జరిగింది? సంక్షేమం ఎలా అందింది? ఆర్వైఎఫ్ఆర్ పట్టాలు ఎలా ఇచ్చారు నిర్వీర్యం అయిపోతే ఐటీడీఏ ద్వారాగా? అప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ నుంచి ఏం మాట్లాడుతున్నారు? కొంచెమన్నా సెన్స్ ఉందా? మైండ్ ఉందా? అలాగే మాట్లాడతారు. ఏం మాట్లాడుతున్నారంటే, ఇంకేం చెప్తున్నారంటే, హిల్ టాప్లో రోడ్లు వేసారా మీరు? అసలు మీ ప్రభుత్వంలో రోడ్లు వేసారా? మేము వచ్చాక వేసామని అంటున్నారు ఆవిడ. నవ్వు వస్తుంది ఆవిడ మాటలకి. ఒకసారి వెళ్ళి ఎవరి హయాంలో రోడ్లు అయినాయి, ఎవరి హయాంలో ఎక్కువ రోడ్లు అయినాయి అన్నది ఒకసారి వెళ్ళి హిల్ టాప్లో వెళ్ళి చూడండి. అలాగే అంటారు 18 ఏళ్ళుగా రాజేంద్ర గారు, 10 ఏళ్ళుగా ఆవిడ ఏం చేశారు? రోడ్లు వేసారా? కనీసం ఇంటి దగ్గర రోడ్లు వేయలేదంటే 15 ఏళ్ళు 4 సార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అయితే? ఆ రోడ్లు అవ్వలేదని అంటే చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు కదా, 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు కదా, 15 ఏళ్ళ పాటు ముఖ్యమంత్రి చేశారు కదా గతంలో, ఏం చేశారు? అలాగే ఇంకేమంటారంటే ఆవిడ 100 రోడ్లు అట, 100 రోడ్లలో 100 రోజుల్లో 100 రోడ్లు 100 గ్రామాలట. అసలు ఒక రోడ్డు శాంక్షన్ అవ్వాలంటే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షను, టెక్నికల్ శాంక్షను, మొత్తం అవి ప్రొసీడింగ్స్ వచ్చి అది గ్రౌండ్ అయ్యి అవ్వాలంటేనే దగ్గర దగ్గర 4-5 నెలలు పడుతుంది. ఇప్పుడు అన్నీ అయిపోయి వచ్చిన 3 నెలల్లోనే, అంటే 100 రోజుల్లోనే 100 రోడ్లు వేస్తారట. కొంచెం ఆ రోడ్ల డీటెయిల్స్, ఎన్ని కిలోమీటర్లు, ఎంత ఎస్టిమేషను, డేట్ ఆఫ్ శాంక్షను, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు కంప్లీట్ అయింది, ఎప్పుడు మీరు శంకుస్థాపన చేశారు, ఎప్పుడు మీరు ఆ రోడ్లు ఓపెన్ చేశారో డేటా చూపించగలరా? ప్రజలకు చూపించగలరా? ఇది అబద్ధం కాకపోతే ఏంటి? 100 రోజులు 3 నెలల్లో 100 రోడ్లు వేసారా? 100 బీటీ రోడ్లు వేసారా? ఏం మాట్లాడుతున్నారండి? అలాగే ఇంకేం మాట్లాడారంటే, పిల్లలు ఎలా ఉన్నారు, హాస్పిటల్లో పిల్లలు ఉంటే ఎలా ఉన్నారని కనుక్కోకుండా అట మేమట ఐసీయూలో ఉన్నారా లేక చచ్చిపోయారా అని అడిగామంట. అసలు పిల్లలు ఎలాగున్నారు, అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి, చనిపోయిన పిల్లలు ఎలా చనిపోయారు, కనీసం 5 రోజుల పాటు పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు మీకు నచ్చిన మీ ప్రోగ్రాములు తిరుక్కుంటూ వదిలేసి గాలికి వదిలేసినటువంటి మీరు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారా? అసలు ఈ అంశాన్ని వెలుగులోకి తెచ్చిందే మేము. ఆ తర్వాత ఉరుకులు పరుగున 5 రోజుల తర్వాత సీఎం ఆఫీస్ నుంచి అటు ఇటు కూడాను పెడితే అప్పుడు గట్టిగా గడ్డి పెడితే అప్పుడు పరిగెట్టారు కేజీహెచ్కి. మీరు చెప్తున్నారు మాకు మేమట చచ్చిపోయారా ఐసీలో ఉన్నా, అసలు మాకు మానవత్వం లేదా? నీకుందా మానవత్వం? కనీసం మన పిల్లలు చనిపోయారు, గిరిజన పిల్లలు, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల. వాళ్ళ తల్లిదండ్రులను పరామర్శించేటువంటి ప్రయత్నం చేశావా అసలు? నువ్వు మాట్లాడుతున్నావు మానవత్వం గురించి. ఇంకా ఏమన్నారంటే ఈవిడ, లక్షలాది విద్యార్థులు మా ప్రభుత్వంలో అట లక్షలాది విద్యార్థులు ఇబ్బంది పడిపోయారట, చదువు సంధ్యల్లో చదువు లేకపోతే మీరు ఏం చేస్తున్నారట. లక్షలాది విద్యార్థులు, ఎక్కడా లక్షలాది విద్యార్థులు? అంతా కలిపితే మన ఇన్స్టిట్యూట్స్లో మహా అయితే 4 లక్షల మంది పిల్లలు ఉంటారేమో. లక్షలాది పిల్లలు, సెన్స్ లేకుండా మాట్లాడతారు. ఇంకా ఏం మాట్లాడారు? జీవో నెంబర్ 3 గురించి మాట్లాడారు. జీవో నెంబర్ 3 గురించి మాట్లాడి కనీసం మీరు ఇద్దరు మంత్రులుగా పనిచేశారు, అసలు లాయర్ని పెట్టారా? ఎన్నిసార్లు చెప్పాలమ్మా తల్లి, ఎన్నిసార్లు చెప్పాలి? అసలు జీవో నెంబర్ 3 మీద అసలు కనీస అవగాహన ఉందా మీకు? అసలు జీవో నెంబర్ 3 ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు రద్దు అయిందన్న కనీస జ్ఞానం ఉందా? మీరు ఏం పెట్టారు పోస్ట్ ఆ రోజు? జీవో నెంబర్ 3 ఎప్పుడు వచ్చిందో తెలీదు, ఎప్పుడు రద్దు అయిందో తెలీదు, మీరు మాట్లాడుతున్నారు. లాయర్ని పెట్టామా లేదో మీ లీగల్ సెల్ వాళ్ళని అడగండి, మీ అడ్వకేట్ జనరల్ని అడగండి. సుప్రీంకోర్టు 17 మంది రివ్యూ పిటిషన్, 17 రివ్యూ పిటిషన్లు కొట్టేసింది. తెలంగాణ ప్రభుత్వంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రివ్యూ పిటిషన్ కూడా మొన్న సుప్రీంకోర్టు కొట్టేసింది. అసలు పిటిషన్ రివ్యూ పిటిషన్ వేయకపోతే, లాయరే లేకపోతే సుప్రీంకోర్టు ఎందుకు కొట్టేసింది? కనీస జ్ఞానంతో మాట్లాడొద్దా?
మీ ఆఫీసులో ఉన్నటువంటి లీగల్ అడ్వైజర్లు మీకు చెప్పరా, మీరు తప్పు మాట్లాడుతున్నారమ్మా అని చెప్పరా? ఆ జీవో నెంబర్ 3 గురించి ఇప్పుడు వచ్చి మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అసలు జీవో నెంబర్ 3 గురించి ఏం చెప్పారు? మీ ప్రభుత్వం రాగానే జీవో నెంబర్ 3 ఇచ్చేస్తాము, స్పెషల్ డిఎస్సి కండక్ట్ చేసేస్తాము అని చెప్పి అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకున్నారా? వచ్చిన తర్వాత ఏం చేశారు? సమాంతర జీవో అట. ఏమి జీవో నెంబర్ 3నే తీసుకురావచ్చు కదా. ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి డిఎస్సి ఎగ్జామ్ అయిపోయి రిజల్ట్ వచ్చి పోస్టింగ్లు ఇచ్చేసి నట్టేట గిరిజనులను ముంచి నువ్వు మాట్లాడుతున్నావు జీవో నెంబర్ 3 గురించి. ఏం చెప్పావు? గిరిజనులకు 2000 పోస్టులు వచ్చేస్తున్నాయి అన్నావు కదా నీ అజ్ఞానంతో. ఏమైంది 2000 పోస్టులు? స్పెషల్ డిఎస్సి అన్నారు, ఏది స్పెషల్ డిఎస్సి ఏది? గురుకులంలోని పనిచేస్తున్నటువంటి 1500 మందికి మీకు నేను అండగుంటాను, మీకు ఖచ్చితంగా మీకు అన్యాయం జరగదు, చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేయరు అని చెప్పి వాళ్ళు ధర్నా చేస్తుంటే, చంద్రబాబు నాయుడు గారు ఇంటి ముందు ధర్నా చేస్తుంటే వెళ్ళి వాళ్ళకి హామీ ఇచ్చావా? ఏమైంది నీ హామీ? నీ మొదటి సంతకం ఏమైంది? జీవో నెంబర్ 3 ఏమైంది? గురుకులాల వాళ్ళకి మాట ఇచ్చావు, అదేమైంది? నువ్వు మాట్లాడుతున్నావు, ఏది పడితే అది వెళ్ళి మాట్లాడాడు, ఏది పడితే అది అబద్ధాలు చెప్పేయడం, ఏదైనా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం. ఇన్ని రోజులు వచ్చి మాట్లాడావా? ఇంత గట్టిగా ఇంత అరిచావా? జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. అసలు నీకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి అర్హత ఉందా? మందులు వేసుకుంటారు, మందులు అయిపోయినట్టున్నాయి, నువ్వు చూసావా? నువ్వు చూసావా? వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు. మీ గురించి వ్యక్తిగతంగా మాట్లాడితే ఏమవుతారు? కనీస సబ్జెక్ట్ లేదు, కనీస అవగాహన లేదు. 611 మందిని ఆ ఇరుకు రూమ్లో ఎవరు పెట్టమన్నారని పుష్పశ్రీవాణి అంటుంది. అసలు పెట్టిందే ఆవిడ, నేను అన్నానా? నువ్వు చూసావా? నువ్వు విన్నావా? ఏది ప్లే చేయి. 611 మంది పిల్లల్ని ఇరుకు రూమ్లో పెట్టి ఇక్కడ ఎందుకు పెట్టారు కురుపంలో అని నేను అన్నానా? మీ అజ్ఞానంతో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఉన్నారు కదా కురుపాంలో, ఆవిడ అన్నారు. ముందు ఎవరన్నారో తెలుసుకోండి. ఇంకొకటి, అక్కడ ఉన్నటువంటి ఎక్స్ట్రా రూమ్స్ ఇప్పుడు కట్టేవట, మేము శాంక్షన్ చేస్తే మేము కడుతున్నామని చెప్తుంది ఈవిడ. కనీసం బుర్ర జ్ఞానం లేదు. ఎందుకనంటే నేను డేట్స్తో కలిపి జీవో నెంబర్స్తో కలిపి ఎప్పుడు శాంక్షన్ అయినాయో ఆ ఎక్స్టర్నల్ రూమ్స్ అని చెప్తా. వినండి, బాగా శ్రద్ధగా వినండి. నిజమా కాదా మీ డిపార్ట్మెంట్ నుంచి నోట్ తెప్పించుకోండి, నేను చెప్పింది నిజమా కాదా అని. అడిషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ఈఐ గ్రాంట్ 5 కోట్ల రూపాయలు 9/1/2020లో శాంక్షన్ చేశాము. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ 2020 జనవరిలో. GORT number 16 tribal sub plan నిధులు టిఎస్పి నుండి, అలాగే ఆగ్మెంటేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోటి 97 లక్షల రూపాయలతో కోటి 97 లక్షల రూపాయలు. ఇంకొక ఇన్ఫ్రాస్ట్రక్చరు ఫిబ్రవరి 24, 2020వ సంవత్సరం, GORT number 60, NABARD నిధులు. ఇవి మేమే అప్పుడు శాంక్షన్ చేసాం, మేమే అప్పుడు స్టార్ట్ చేసాం. కరోనా టైంలో కొంత కన్స్ట్రక్షన్ అయ్యి ఆగింది. మీరు శాంక్షన్ చేశాక మీరు కట్టేస్తున్నారట. మీరు వచ్చాక ఒక ఇటుక కూడా కదలే. సోది చెప్తున్నారు, సోది ప్రజలకి. ఎలక్షన్ ముందు చెప్పారు, గెలిచేసి అధికారంలోకి వచ్చి పదవులు ఉండి కూడా ఈరోజు కూడా సోది, అబద్ధాలు, సుత్తి చెప్తున్నారు ప్రజలకి. అలాగే అక్కడ మేమేం చేయలేదా? ఈ రెండు శాంక్షన్ చేసింది, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసింది, టెండర్ అన్ని చేసింది మేమే కదా. అలాగే డైనింగ్ హాలు ఆగస్టు 2019 10 లక్షలు శాంక్షన్ చేసి ఎక్స్ట్రా డైనింగ్ హాల్ కూడా కట్టాం. అలాగే అది మెయింటెనెన్స్ గ్రాంట్ నుంచి. అలాగే అడిషనల్ డైనింగ్ హాలు, సారీ, డ్రైనేజ్కి 10 లక్షలు 2019 ఆగస్టు మెయింటెనెన్స్ గ్రాంట్. అలాగే అడిషనల్ డైనింగ్ హాల్కి 10 లక్షలు 2022 మే నెలలో. ఇది అబద్ధమా? తెప్పించుకోండి, నోట్ తెప్పించుకోండి, కలెక్టర్ గారిని అడగండి, మీ డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి. ఏం మాట్లాడుతున్నారు, అర్థం ఉందా? అలాగే ఆ రోజు జ్యోతిరావు పూలే స్కూల్లోని పాము కాటుతో చనిపోతే మేము ఆ రోజు ఏం అడిగాము? ఆ ప్రహరీ గోడ మేము కట్టామట. సిగ్గు ఉండాల, సిగ్గు. అది గట్ట గవర్నమెంట్ బిల్డింగ్ గట్ట కాదు, ప్రైవేట్ వ్యక్తి మధు అనే ప్రైవేట్ వ్యక్తి బిల్డింగ్ అది. ఆ రోజు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మేము స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఆయన ఆయన సొంత డబ్బులతో ప్రహరీ గోడ కట్టాడు. ఎందుకంటే అది ఆయన బిల్డింగ్ కాబట్టి. మేము కట్టామని చెప్తుంది. సిగ్గు, సిగ్గుపడండి. ఇన్ని అబద్ధాలా, ఇన్ని అసత్యాలా, ఇంత అవగాహన లేని మాటలా, ఇంత అజ్ఞానమైన మాటలా? ఏం మాట్లాడారు ఆవిడ? మాట్లాడుతూ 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 ఏం మాట్లాడారు? చేతగానోళ్ళమా మేము? రాజేందర్ గారిని నన్ను ఉద్దేశించి చేతగానోళ్ళు అంటావా? ఈరోజు మేము ఎవరు చేతగానోళ్ళో చెప్పు. తొలి సంతకం ఏఎన్ఎంలు రీఇనిషియేషన్ మీద పెడుతున్నానని చెప్పి తొలి సంతకం పెట్టావు. ఏమైంది నీ సంతకం? ఈరోజు సిహెచ్డబ్ల్యూని వాళ్ళని ఇనిషియేట్ చేసేసి అదేనా నువ్వు మొదటి సంతకం నువ్వు చెప్పింది, ఎలక్షన్ ముందు చెప్పింది, గెలిచిన తర్వాత మొదటి సంతకం పెట్టింది నువ్వు దాని మీదేనా? సిహెచ్డబ్ల్యూని ఇనిషియేట్ చేస్తానని చెప్పి చెప్పావా నువ్వు ముందు? ఏఎన్ఎంలు రీఇనిషియేట్ చేస్తానన్నావు కదా, అది పోయే. జీవో నెంబర్ 3, జీవో నెంబర్ 3 సాధించలేని ఈరోజు నీ వల్ల ఎంతోమంది గిరిజన అభ్యర్థులు, డిఎస్సి అభ్యర్థులు అందరూ కూడా ఈరోజు నట్టేట మునిగిపోయారు. మీరు ఈ ఎలక్షన్ ముందు చెప్పినటువంటి అబద్ధాలకి, ఈరోజు మీరు చేసినటువంటి పనులకి. నువ్వు చేతగాని దానివా, మేమా చేతగాని వాళ్ళం?
అలాగే ఇంతమంది 200 మంది జాండీస్ ఎఫెక్ట్ అయ్యి మీ ప్రభుత్వంలో, మీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మీ గిరిజన సంక్షేమ శాఖలో సరైన మెయింటెనెన్సు, సరైన శానిటేషన్ లేక మీ నిర్లక్ష్యం వల్ల 200 మంది ఎఫెక్ట్ అయ్యి ఇద్దరు పిల్లలు చనిపోతే నువ్వు అసమర్థురాలు కాదా? మీరు చేతగానోళ్ళు కాదా? మెడికల్ కాలేజ్ గురించి ఏంటమ్మా అంటున్నావు? మెడికల్ కాలేజ్ అసలు పార్వతీపురంలో ఎక్కడుంది అట? మేం కట్టిన హాస్పిటల్ అట. నువ్వు కట్టావా? మీరు స్టార్ట్ చేశారా వర్క్ మీద? మీరు ఇది చేశారా? శాంక్షన్ చేసింది ఎవరు? గ్రాంట్ తెచ్చింది ఎవరు? ఆ multi speciality hospital, district hospital ముందు అంత పెద్ద కన్స్ట్రక్షను శంకుస్థాపన చేసి స్టార్ట్ చేసి ముందు తీసుకెళ్ళింది ఎవరు? సరే, పార్వతీపురంకి మెడికల్ కాలేజీ ఎక్కడండి అని అన్నావు కదా, మీరు రిలీజ్ చేసిన జీవో నెంబర్ 590 ఉంది కదా, ప్రైవేటీకరణ. ఆ ప్రైవేటీకరణలో పార్వతీపురం మెడికల్ కాలేజ్ అని ఎందుకుంది? 10 కాలేజీలు ఆ కాలేజీ ఎందుకుంది? పార్వతీపురం మెడికల్ కాలేజ్ ఎందుకుంది? సమాధానం చెప్పు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తుంటే ముఖ్యమంత్రితో చెప్పి ఆపించలేని చేతగాని మంత్రివి నువ్వు, మేం కాదు. అలాగే ట్రైబల్ యూనివర్సిటీ, గత ప్రభుత్వంలో ఉండి సాలూరుకు వచ్చినటువంటి ట్రైబల్ యూనివర్సిటీ కొత్త వలసకి వెళ్ళిపోతుంటే అప్పుడు చేత కాకుండా కూర్చోలేదా మీరు? మరి మీరు చేతగాని మంత్రి కాదా? ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? చేతగాంది మీకా ఎవరికి? అలాగే ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజీ వచ్చింది పార్వతీపురం మన్యం జిల్లాలో కురుపాంలో. ఒక్క పని జరుగుతుందా ఈరోజు? ఇటుక ముందుకు మూవ్ అవుతుందా? అది కంప్లీట్ చేసే సత్తా ఉందా మీకు? మీరు చేతగాని వాళ్ళు కాదా? అలాగే గవర్నమెంట్ వచ్చిన కొత్తలో ఎండియు వెహికల్స్ అనేవి, రైస్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ట్రైబల్ ఏరియాలో మాత్రం రద్దు చేయము, ట్రైబల్ ఏరియాలో ఉన్నవన్నీ కూడా అలాగే ఉంటాయి అని చెప్పారు కదా మీరే మీడియా ముఖంగా. ఏమైంది ఈరోజు రద్దు చేస్తే? చేతులు కట్టుకొని ఉన్నారా? క్యాబినెట్లో చప్పట్లు కొడతారా? ఎవరు చేతగాని వాళ్ళు? నువ్వు చేతగాని మంత్రి కాదా? ఎండిఓ వెహికల్ ట్రైబల్ ఏరియాలో రైస్ వెహికల్స్ తెప్పించగలిగారా? ఆపించగలిగారా? ఆ రద్దును ఆపించగలిగారా? ఈరోజు గిరిజన ప్రాంతంలో ఎంత ఇబ్బందులు పడుతున్నారు గిరిజనులు రైస్ కోసం. కిలోమీటర్లు కిలోమీటర్లు కొండలు దిగి వెళ్ళాల్సి వస్తుంది. చేతగాని మంత్రి కాదా? స్పెషల్ డిఎస్సి అని చెప్పి డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ప్రిపేర్ అయ్యారో గిరిజనులు అందరినీ నట్టేట ముంచేశావు. గురుకులంలో 1500 మందికి ఉద్యోగాలు, మీకు మీ ఉద్యోగ భద్రత నాది హామీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నివాసం ముందు వాళ్ళు ధర్నా చేస్తుంటే వెళ్ళి వాళ్ళకి అబద్ధపు హామీ చెప్పేసి ఈరోజు గాలికి వదిలేసి వాళ్ళు రోడ్డును పడేసావు. నువ్వు చేతగాని మంత్రి కదా.
మాకు చెప్తున్నావు మేము చేతగానోళ్ళం అని చెప్పేసి. నేను అడిగిన వాటిలో ఒక్కటైనా రాంగ్ ఉందా? నేను డేటాతో కలిపి, జీవో నెంబర్లతో కలిపి, డేట్లతో కలిపి, ఎప్పుడు శాంక్షన్ అయింది, ఎప్పుడు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయింది, ఎప్పుడు స్టార్ట్ చేశాము, అన్నీ కూడా డేటాతో కలిపి వాస్తవాలు చెప్పాను. నువ్వు ఏది పడితే అది మాట్లాడే స్థలం కాదు, వాస్తవాలు చెప్పాం. నువ్వు దీనికి సమాధానం చెప్పు, డేటాతో చెప్పాలా? 40 బాత్రూమ్లు కట్టేసాము ఇప్పుడు కురుపాంలో. అవి ఎప్పుడో ఏప్రిల్లో శాంక్షన్ అయినవి, 2 నెలల క్రితమే స్టార్ట్ అయినటువంటి, 2 నెలల క్రితమే ఇదైనటువంటి బాత్రూమ్స్ ఇప్పుడు కట్టినట్టు సమస్య వచ్చి సమస్య ఇదైన తర్వాత ఆ సమస్య పరిష్కారం కోసం ఇచ్చామని చెప్పి సిగ్గుండాల అబద్ధాలు చెప్పడానికి. 40 బాత్రూమ్ 30 లక్షల రేకు బాత్రూమ్లు టెంపరీవి కట్టేసి, కనీసం డిపార్ట్మెంట్ మీద అవగాహన లేదు, కనీసం మన గిరిజనుల మీద, గిరిజన పిల్లల మీద కన్సర్న్ లేదు, శాఖ మీద పట్టు లేదు. ఈరోజు వచ్చి మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారిని, మమ్మల్ని. ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు. మంత్రి అయ్యి సంవత్సరంన్నర అయ్యింది, ఇప్పటికీ మాట్లాడడం రాదు, నిజాలు చెప్పడం రాదు. ఎవరి చేతగానోళ్ళు? 30 సంవత్సరాల తర్వాత మీ సొంత ఊళ్ళో పండగ వస్తే అట్టర్ ఫెయిల్యూర్ చేసిన చేతగాని మంత్రి మీరు కాదా? అసలు మీ గురించి మీ నియోజకవర్గంలో ఏమనుకుంటున్నారు వింటే చెవుల నుంచి రక్తాలు వస్తాయి మీకు. మీరు మాట్లాడుతున్నారు, మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, లేకపోతే మాత్రం బాగోదు. మీరు చేసే అవినీతి ఎవరికి తెలీదు? గురుకుల పాఠశాలలో, ఏకలవ్య పాఠశాలలో నీట్, ఐఐటి కోచింగ్ల పేరు చెప్పి కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. గురుకులం సెక్రటరీ గారికి మీడియా ముఖంగా నేను చెబుతున్నా, కంప్యూటర్లు కూడా లేని దగ్గర ఆన్లైన్ క్లాసెస్ ఎలా జరిగాయి? వాటన్నిటికి సంబంధించిన ఆధారాలతో కలిపి ఆ అవినీతి ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎవరి చేతులకి ఎంత అందింది అన్ని మొత్తం అన్ని ప్రూఫ్లతో కలిపి ముందు ముందు నేను ఖచ్చితంగా మీడియా ముఖంగా పెడతాను. సెక్రటరీ గారికి చెప్పేది ఏంటి అని అంటే, కావాలంటే ఐఐటి నీట్ మొన్న జరిగినటువంటి కోచింగ్ ఎలా జరిగింది, ఆ బిల్లులు ఎలా చెల్లించారు, ఎప్పుడు శాంక్షన్ ఇచ్చారు, ఎప్పుడు బిల్లులు చెల్లించారు, ఏంటి అని అన్నది మొత్తం మీరు ఎంక్వైరీ చేయండి. నేను ప్రూఫ్లు ఇస్తా, మీడియా ముఖంగా ప్రూఫ్లు పెట్టి మీడియా ముఖంగా అన్నీ బయట పెడతా. మీ అవినీతి సంగతి, మీ సంగతి కూడా. మీరు నీతులు చెప్తున్నారు ఈరోజు. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, మా గురించి మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని మంత్రి సంధ్యారాణి గారికి గట్టిగా చెప్తున్నాం.